మిత్రులారా, ఈరోజు కారంపూడి మండలం పెదకొదమగుళ్ళ గ్రామానికి చెందిన వర్లా సాగర్ బాబుకు, దళిత యువకుడు వర్లా సాగర్ బాబుకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ Mro గారి ద్వారా, పిడుగురాళ్ల Mro గారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పేసి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది ప్రజా సంఘాల ఆధ్వర్యంలో. గత 12 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నటువంటి వర్లా సాగర్ బాబుకు కరెంటుకు సంబంధించిన విద్యుత్ శాఖలో తాత్కాలికంగా కాంట్రాక్ట్ ఉద్యోగిగా పనిచేస్తున్న వర్లా సాగర్ బాబుని అక్కడ ఉన్నటువంటి అధికారులు ఒక లైన్ ఏదో తొలగించాలని చెప్పేసి కనీసం కరెంటు కూడా ఆఫ్ చేయకుండా నిర్లక్ష్య వైఖరితో అక్కడున్న లైన్ మెన్ కానీ అక్కడున్న అధికారులు కొంతమంది అతన్ని స్తంభం ఎక్కించి ఆ పని చేసే వర్క్ చేసే సమయంలో అతనికి కరెంట్ షాక్ తగిలి కింద పడిపోవడం వలన, ఎన్నుముకకు గాయం అవ్వడం వలన రెండు మోకాళ్ళు పడిపోయి అతను బాత్రూమ్ కానీ మంచం మీద నుండి కదలలేని పరిస్థితుల్లో ఉన్నాడు. అతని వయసు దాదాపు 30 సంవత్సరాలు మాత్రమే. అతనికి భార్య, పిల్లలు ఉన్నారు. దళిత యువకుడైనటువంటి వర్లా సాగర్ బాబుకు న్యాయం చేయమని విద్యుత్ అధికారులను ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా కానీ నిమ్మక నీరెత్తినట్టుగా చాలా నిర్లక్ష్య వైఖరితో ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యలను ప్రజా సంఘాలుగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ వర్ల దళిత యువకుడైనటువంటి వర్ల సాగర్ బాబుకు ప్రభుత్వం న్యాయం చేయాలి, తక్షణమే అతని కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని మండలాల్లో Mro గారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పేసి మెమోరాండాలు ఇస్తున్న కార్యక్రమం ఇక్కడ పిడుగురాళ్ళలో ఇవాళ చేస్తూ ఉన్నాం. తక్షణమే ఆయనకి న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులైనటువంటి బాలయ్య గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మిత్రులారా, వర్ల సాగర్ బాబుకు జరిగినటువంటి అన్యాయం ఇప్పుడు నెల నుంచి మొత్తం జిల్లా వ్యాప్తంగా అది అధికారుల దృష్టిలోకి ఉంది. దాన్ని ఇంకా ఉధృతం చేయాలనే ఉద్దేశంతోనే అన్ని మండల కేంద్రాలలో ప్రజా సంఘాలు అన్నీ కలుపుకొని ఆ మెమొరాండాలు ఇచ్చే క్రమంలో ఈరోజు పిడుగురాళ్ల మండలంలో మెమొరాండం ఇవ్వటం జరిగింది. మిత్రులారా, మేము ఒకటే తెలియజేస్తున్నాం, వర్ల సాగర్ బాబుని ఎక్కడో వాళ్ళ అత్తగారింటికాడ ఉన్న అతన్ని పిలిపించి మీరు బలవంతంగా ఏదైతే ఎలక్ట్రికల్ స్తంభం ఎక్కించారో 11 కేవీ వైర్లు తొలగించాలని ఆనాడు ఉన్నటువంటి Mro వాళ్ళందరూ రిపోర్టు రాసినప్పటికి కూడా ఇప్పుడు 2 సంవత్సరాల 3 నెలలైనా కానీ ప్రభుత్వం ఎటువంటి న్యాయం ఆ కుటుంబానికి జరగలేదు. తనే కుటుంబానికి ఆధారం, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. 32 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి సాగర్ బాబు ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి వాడు. ఆ మొత్తం భవిష్యత్తును నాశనం చేసుకొని ఈరోజు తిండికి తికానా లేక గత్యంతరం లేని పరిస్థితిలో నిరాహార దీక్షలో కూర్చొని ఉన్నాడు. ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ సాగర్ బాబుకు జరిగిన అన్యాయాన్ని ఖండించాలని కోరుకుంటూ ఈ ప్రభుత్వం సాగర్ బాబు కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి అన్ని ప్రజా సంఘాల పక్షాన ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎమ్మటే ప్రభుత్వం ఆదుకొని సాగర్ బాబు కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.